Hi guys, welcome back to channel.
పెద్దనాన్న కదా.
తీస్తున్నారా నిన్నే?
అది కాక
ఏమి
బాగాలేదు కటింగ్ బాగాలేదు.
ఏమి ఇది? సో మనమైతే ఈరోజు సరికి మనం గణేష్ విగ్రహాన్ని బుక్ చేయడానికి అయితే పోతున్నాం. సో అదనమాట, ఎప్పుడైతే పూజ చేసుకొని మనమైతే బయలుదేరిపోయినాం. Hi guys, welcome back to channel. మనమైతే ఈరోజు అయితే మన గణేష్ విగ్రహాన్ని బుక్ చేయడానికి అయితే పోతున్నాం. మనలో అయితే ప్రజెంట్ అయితే చాయ్ బ్రేక్ తీసుకుంటున్నారు, చాయ్ తాగుతున్నారు. బయలుదేరి అయితే ఇప్పుడు కాసేపు. సో మనమైతే లాస్ట్ ఇయర్ అయితే మన విగ్రహం దానికి అయితే కర్నూలు అయితే పోయినాం. సో ఈ రోజు మనం అయితే ప్రొద్దుటూరు బయలుదేరుతున్నాం అనమాట. చూద్దాం మనం ఎంత టైం రీచ్ అవుతామో, ఏ విగ్రహం బుక్ చేస్తామో అయితే చూద్దాం.
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. It's me, it's me, it's real me.
నువ్వు మొన్న చూపించినావు చూడు, తెల్లది సిమెంట్ కలర్ చెవులో రోజ్ కలర్, అయ్యి ఇరవై పదిహేను బొమ్మలే ఉన్నాయి, పదిహేను మొత్తం.
సరిగ్గా వాడు
సో ప్రజెంట్ అయితే టిఫిన్ బ్రేక్ అయితే వచ్చామన్నమాట. టిఫిన్ బ్రేక్ నడుస్తుంది. టిఫిన్
బాగుంది. మనకు తెలుసు ఈ హోటల్ గురించి, చెప్పాల్సిన అవసరం లే.
సో లాస్ట్ టైం కూడా ఇక్కడే తిన్నాం. సో ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు ఇక్కడే తింటున్నాం.
బాగానే బ్రహ్మాండంగా పడుతుంది. చెప్పు, ఎప్పుడైనా ఇక్కడ రావాలంటే ఇక్కడ హోటల్ టిఫిన్ కానీ ఎక్కడ ఫుడ్ కానీ బాగానే ఉంటుంది.
నువ్వేం మాట నీకని అర్థమైందే?
ఎవరు ఆ చెప్పులు అంటున్నా, ఈ వీడియోలు చూస్తే వాళ్ళకి చెప్తున్నా, ఈ హోటల్ పేరు అంటున్నా.
సో మనమైతే ఇప్పుడైతే టిఫిన్ బ్రేక్ అయితే అయిపోయింది. సో ఇక్కడ నుంచి మనకి ప్రొద్దుటూరు ఇంకా తొంభై కిలోమీటర్లు ఉంది. సో చూద్దాం ఎంత టైం పడుతుంది.
మనకి
గ్యాస్ ట్రబుల్ ఈ వయసులో వచ్చి వచ్చింది ఏంద్రా నీకు?
గ్యాస్ స్టవ్ కాదు, తిన్నది అరిగింది అని చెప్తున్నది. ఇలా
అంటే ఫోన్ చేస్తే
ఏ దేనికి రావాలి
ఆ పక్క తీనికి లేదన్నా, పోయి రాపోను అయితే చూసి రాపో.
సరిపోలావా? వచ్చేసరికి డోర్ అయితే క్లోజ్ ఉంది. సో మేమైతే కింది నుంచి దూరం వచ్చినాం. వచ్చేసరికి మైదుకూరులో అనమాట విగ్రహాలన్నీ. ప్రొద్దుటూరుకి ఇంకా ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట, దగ్గరలో మైదుకూరు ఉంది. సో ఇక్కడైతే చూస్తున్నాం
మాట్లాడు
ఆడ సరిపోతుందా ఇది?
ఎద్దులా
వద్దంటాడు.
ఎందుకు సరిపోతురా? ఫస్ట్ అవుతుంది ఇది.
అయ్యా రవిగా బొమ్మ నచ్చింది, నువ్వేంటన్నా వాడు ఆ రోజు బొమ్మ చూపించినప్పటి నుంచి నాకు ఇదే కావాలి నువ్వు మొత్తుకుంటా అంటే
ఇది ఇది లాగా అది చూసిన బొమ్మ ఇది. సేమ్ ఒకటి మోడల్.
అదే మనం చూసిన బొమ్మ పోయినసారి.
అది మూడేళ్ల క్రితం బొమ్మరా, ఊరిపేట మూడేళ్ళ నుంచి అదే మోడల్ చూసినాం. అదే
ఇది.
ఇస్తే ఇవి ఎట్లా ఇది
పాప,
కాదులే బాబాయ్ మోడల్ చూస్తున్నాం కదా.
ఇది బాగుందన్న మోడల్.
మారుస్తారు దీన్ని.
కిరీటం తగులుతుంది ఆర్చి.
ఏమో ఈ పక్క మోపులు కింద మోపులు వేసుకున్నాను, ఇది రాకపోవడం.
అదే అదే మళ్ళీ ఇది చూడండి, ఇది సింపుల్ ఉంది కదా.
యా
అదే మోడల్.
సేమ్
అదే
దీనికి పీఠం ఉంది, దీనికి పీఠం లేదు.
రవి చూడు ఒకసారి.
రవి. సో మనమైతే ప్రొద్దుటూరు అయితే రీచ్ అయిపోయాం. సో ఇక్కడ నుంచి ఎక్స్ప్లోరింగ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ షెడ్ ఇది. అబ్బా రాము, అది మన లేదు కదా, వచ్చేద్దాం. అవును ఇంగ్లీష్లో వీడియో మాట్లాడి ఇంగ్లీష్ లక్ష్మణ్ ఇంగ్లీష్ వీడియో కాల్ చేయి.
ఆ సెల్ఫీ క్యామ్ ఉంది, అది సెల్ఫీ క్యామ్ ఉంది. అది
అదే చూపిరా అన్నా, అవి రియల్ పంచలేనా? పంచలే రియల్ గా.
క్రాస్ నుంచి పోనా, అట సైడ్ నుంచి, సైడ్ నుంచి. సో గైస్ మనమైతే ప్రజెంట్ ఈ మోడల్
ఇదిగో పంచ.
ఇక్కడైతే మొత్తం అయితే శాంపిల్ కలిస్తే డెమో అయితే వేసాడు అనమాట. ఈ విగ్రహాలకైతే మొత్తం అంతా రియల్ పంచ ఉంది. ఇంకా మోడల్ ఒకటి డెమో అయితే తీసి పెట్టారు ఇక్కడ. ఇప్పుడు మీకు ఒక మోడల్ చూపిస్తా, సూర్య భగవాన్ మోడల్.
ఈ దేవుడు స్టేటస్ పెడదాంలే.
ఇది ఒకరికైతే నచ్చింది ఈ షెడ్ లో ఈ మోడల్. తీసా తీసా గ్రూప్ లో పెట్టినా. ఇదో ఒక మోడల్ నచ్చింది మన వాళ్ళకి, అదొకటి నచ్చింది, ఇదొకటి నచ్చింది, ఇంకోటి ఆ పక్క ఉంది ఆట నచ్చింది.
ఏదైనా అట్లా టచింగ్ చేయాలి మరి మాది
ఏందన్నా ఇప్పుడు ముందు పోయేదా ఇన్ని?
బా ఇంకా షెడ్లు ఉన్నాయిగా, రేట్లు కనుక్కోమ్మ. రేట్ ఎంత అయిపోయింది, ఈ బొమ్మ ఎంత అయిపోయింది, ఇది ఎంత అయిపోయింది, అదెంత అయిపోయిండు.
అదే కనుక్కోండి, ఇది డిసైడ్ చేయండి రా. ఇదా? ఇంకొకటి ఇది దీని మీద ఫిక్స్ పెట్టండి.
ఏదైనా
అదే ఫోన్ చేసి మీరు అడిగింది రేటు.
తిట్టింది కదా.
ఇది బాగుంది.
అన్నా ఇదన్నా
ఇదే కడిగి ఊగుతుందన్నా.
వైరేసి విరగదు.
మన వాళ్ళు ప్రతి బొమ్మ అయితే చూస్తారు, హైట్ వెయిట్.
పాటలు అయినాయా?
సో మనమైతే ఈ షెడ్లో విగ్రహాలు చూసాం. ఇవి షెడ్లు అయితే పెద్దగా అయితే నచ్చలేదు మోడల్స్ మనకి. సో ఇందాకైతే మనము అటు సైడ్ నుంచి ఇటు పక్క వచ్చాం. సో మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం. ఇది సినీ ఆ సినీ ఆపోజిట్ ఉన్న షెడ్. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని షెడ్లో సేమ్ మోడల్స్. ఏ లక్ష్మణ్,
ఇది సుధీర్, ఇదేనా సుధీర్ సేట్ అంటే?
ఏ రాము?
నాకైతే ఇది నచ్చిందన్న. నేను చెప్తున్నా, నేనైతే ఫైనల్గా ఒకటే మాట చెప్తాను, ఇది మాత్రం
సో మనోడికి రాముడికి అయితే ఇది నచ్చిందంట. మనోడికి రాముడికి ఇది నచ్చిందంట. ప్రతి షెడ్ చూసుకుంటే ప్రతి షెడ్లో మ్యాక్సిమం అన్ని రిపీటెడ్ మోడల్సే ఉన్నాయి ప్రతి షెడ్లో. ఇది ఇంకొక షెడ్ అనమాట. సో ఇక్కడ కూడా అయితే పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయింది.
Okay.
Six nine zero nine Khammam.
Sangam street Khammam.
Khammam వాళ్ళబ్బా. మామూలు కాదు, ఆ కారు.
కా ఈ కా
ఓకేనా? అన్నోళ్ళది వచ్చేసి ప్రకాశం జిల్లా ఖమ్మం. అక్కడ నుంచి ఇంత దూరం విగ్రహం కొనుగోలు చేయడానికి వచ్చానా.
అన్న, ప్రకాశం డిస్టిక్ నుంచి ఇక్కడికి వచ్చి విగ్రహం కొనుగోలు చేసినందుకు మీకు, మీ ఖమ్మంలో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నరసింహ గారికి నమస్తే.
చలో రైట్ గైస్, మనమైతే ఫైనల్లీ మన నరసింహన్న దగ్గర అయితే విగ్రహం అయితే బుక్ చేస్తాం అనమాట. సో మంచి రేటుకి వచ్చిందని చెప్పుకోవచ్చు, మంచి రేటే. సో మీరు కూడా అన్న దగ్గరికి వచ్చి ఖచ్చితంగా అయితే విగ్రహం అయితే బుక్ చేసుకోండి. సో నా thanks అన్న.
Thank you అన్న.
చెప్పండి ఏమన్నా కొద్ది మా ఫాలోవర్స్కి.
నా ప్రకాశం డిస్టిక్ డిస్టిక్ ఖమ్మం నుంచి మా దగ్గరికి ఇంత దూరం విగ్రహం కొనుగోలు చేయడానికి వచ్చినందుకు మీకు, మీ ఫ్రెండ్స్కు, మీ సందులో ఉండే వాళ్ళందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఖమ్మం
ఐదు అడుగుల నుంచి ఇరవై మూడు అడుగుల వరకు హోల్సేల్ రేట్లకే. మీరు ఎక్కడో సుదూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు. కడప డిస్టిక్ ఎర్రగుంటలో అత్యంత చౌక ధరలకే ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినాం. కొంచెం మీరు కూడా ప్రకాశం డిస్టిక్ వాళ్ళంతా కొంచెం అన్న విహెచ్ వ్లాగ్స్ తరపు నుంచి మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ గంట కొట్టి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నరసింహ గారికి నమస్తే.
బ్లాగ్స్.
Thank you sir.
మొత్తానికి మనమైతే మన విగ్రహం వచ్చేసరికి ఎర్రగుంట్ల నరసింహన్న దగ్గర అయితే విగ్రహం అయితే బుక్ చేస్తాం అనమాట. సో అదనమాట. సో మనకైతే బుకింగ్ అయితే అయిపోయింది. సో ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అవుతున్నాం. Thanks for watching.